హాయ్ ఫ్రెండ్స్, మనం ముందు వీడియోలోకి వెళ్ళే కన్నా ముందుగా ఈ వీడియోని ఎక్కువ మంది షేర్ చేయండి చాలు. షేర్, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఆ రీచ్ అవ్వడం వల్ల ఈ temple కూడా ఈ temple కూడా డెవలప్ అవుతుంది. భక్తులు రాకపోవడం వల్ల డెవలప్ అవుతుంది. ఇప్పుడైతే టాపిక్కి వెళ్ళిపోదాం. ఎందుకు షేర్ చేయమంటున్నానంటే, ఇక్కడ వచ్చేసి నటరాజ స్వామి అంటారు. ఆ శివలింగం చుట్టూ కూడా నాగుపాము చుట్టుకొని పడుకొని ఉందన్నమాట. గతంలోనే నేను ఈ temple చూపించాను. ఇక్కడ చాలా మంది చెప్పారన్నమాట, స్వామి చుట్టూ పాము చుట్టుకొని పడుకుంటుంది అని. ఇప్పుడైతే నేను రియల్గా చూశాను. ఇప్పుడు మనం టాపిక్. ఓం నమ శివాయ, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం అంటే చెప్పుకోవడం చాలా ఉంది. రీసెంట్గా శ్రీశైల దేవస్థానంలో ఉన్నటువంటి ఒక టెంపుల్లో శివలింగం చుట్టూ కూడా నాగుపాము చుట్టుకొని పడుకోవడం జరిగింది. ఆ వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. అది అందరూ చాలా మంది ఫేక్ అంటున్నారు, కాదు నిజమే. ఆ టెంపుల్ని మేము కూడా చాలాసార్లు విజిట్ చేసాము. అక్కడ ఉన్నటువంటి పూజారులు, స్వాములు కూడా చాలామంది చెప్పడం జరిగింది, ఇక్కడ మాకు చాలా ఎక్కువగా పాములు కనిపిస్తాయి, పౌర్ణమి రోజు కూడా ప్రత్యేకంగా కూడా పాము వచ్చి స్వామిని చుట్టుకొని పడుకోవడం మేము చూసామని చెప్ చెప్పారు. కానీ ఇలా రియల్గా అయితే మేము ఎప్పుడు చూడలేదు. అలాంటి temple నేను గతంలోనే వీడియో తీశాను, అలాంటి వీడియో ఆల్రెడీ అప్పుడు చేశాను. మీరు ఆ టెంపుల్ని ఎవరైనా చేరుకోవాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఆ లింక్ ద్వారా మీరు ఈ స్వామివారి temple చేరుకోవచ్చు. ఇలాంటి ఈ వీడియో ముఖ్యంగా ఏం చేస్తారంటే అందరూ కూడా షేర్ చేయండి, మ్యాక్సిమం లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోని మ్యాక్సిమం ఎక్కువ మంది చూశారనుకోండి, ఇది ఆటోమేటిక్గా వైరల్ అయిపోతుంది. అప్పుడు ఏంటంటే devasthanam వారు ఇలాంటి వీడియోస్, ఇలాంటి టెంపుల్స్ కూడా డెవలప్ చేస్తారన్నమాట. మేము వెళ్ళాము, ఆ టెంపుల్ని చేరుకోవడం చాలా కష్టంగా ఉంది. అసలు వెళ్ళడానికి దారి మార్గం కూడా సరిగా లేదన్నమాట. మరొకటి ఏంటంటే అక్కడ కపాల లోయ అంటారు. అక్కడి నుంచి జారి పడ్డారంటే మన కపాలం అనేది పగిలిపోతుంది అనమాట. అంత పెద్ద లోయ. వెళ్ళడానికి కూడా సింగిల్ వే, జారి పడ్డామంటే ఇంకా మళ్ళీ మర్చిపోవడమే, అంత డేంజర్ అన్నమాట. అక్కడ పోవడం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అలాంటి temple మేము చేరుకున్నాము. చేరుకుని కూడా వీడియో తీయడం జరిగింది. ఎవరైనా ఆ స్వామిని దర్శించుకోవాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఆ లింక్ ద్వారా స్వామిని దర్శనం చేసుకోవచ్చు. మ్యాక్సిమం మా నా రిక్వెస్ట్ ఏంటంటే మ్యాక్సిమం షేర్ చేయండి చాలు. షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. ఎక్కువ మంది షేర్ అయ్యి ఎక్కువ మంది భక్తులు ఆ temple విజిట్ చేశారంటే ఆటోమేటిక్గా భక్తుల రాకపోకలు వస్తాయి. ఆటోమేటిక్గా devasthanam వారు కూడా అలాంటి టెంపుల్స్ని డెవలప్ చేస్తారు. నేను మరొకసారి కూడా ఆ temple విజిట్ చేసి తమరందరికీ కూడా వీడియో చూపిస్తాను. కాకపోతే మనకు కావాల్సిందల్లా ఎక్కువ షేర్స్, ఎక్కువ లైక్స్. షేర్ అంటే ఎక్కువ మంది చూశారనుకోండి, ఆ temple కూడా ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుందండి. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ temple కూడా డెవలప్ అవ్వాలి. srisailam వచ్చే ప్రతి ఒక్క భక్తుడు ఆ temple కూడా విజిట్ చేయాలి.